గుప్త నిధుల కోసం లింగాల బండతో వెలసిన పురాతన శివాలయ మూలవిరాట్ను ధ్వంసం చేసిన గుర్తుతెలియని దుండగులు. అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం చదం గ్రామ సమీపాన దేశంలోనే ప్రత్యేకగాంచిన రెండవ పురాతన శివలింగం లింగాల కొండపై వెలిసిన పశుపతి నాథుని ఆలయంలో ఆదివారం రాత్రి కొందరు దుండగులు ఆలయ ముఖద్వారాన్ని గ్యాస్ వెల్డింగ్ కట్టల ద్వారా పగలగొట్టి ఆలయంలో గుప్త నిధుల కోసం నాలుగు ముఖాల నంది విగ్రహాలకు నల్ల బట్టతో నాలుగు వైపులా ఉన్న మంది విగ్రహాల కళ్లకు కట్టి క్షుద్ర పూజలు చేపట్టి పడమర వైపున్న నంది విగ్రహాన్ని ధ్వంసం చేశారు. గతంలో కూడా బయట ఉన్న నంది విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఈ దేవాలయం పై దుండగులు ప్రవేశించి ధ్వంసం చేయడం నాలుగోసారి అని ఆలయ పూజారి తెలిపారు. దేవాలయానికి ఎనభై లక్షల దాకా తిరుమల తిరుపతి దేవాలయం ద్వారా నగదు మంజూరు అయిందని, త్వరలోనే ఆ నగదు ద్వారా ఆలయ అభివృద్ధికి కృషి చేసి ఇలాంటి ఆగాంతాలకు తావివ్వకుండా తగు చర్యలు చేపట్టేందుకు కృషి చేస్తామని అజయ్ పాటిల్ తెలిపారు. ఈ విషయంపై పట్టణ సిఐ శ్రీనివాసులును వివరణ కోరగా ధ్వంసమైన విగ్రహాన్ని పరిశీలించి విచారణ చేపడుతున్నామని తెలిపారు.
అది అంతా నల్ల బట్టలు కట్టినారు. నాలుగు ముఖాలకి నల్ల బట్టలు కట్టి తల నరికారు. అవన్నీ అవన్నీ వాళ్ళే చేసిండే పూజ అంతా. పూలు పువ్వులు అవన్నీ పెట్టింది అంతా వాళ్ళే. ఇవి అవే తండ్రికి పెట్టినారే నా కొడుకులు కాదు. అవన్నీ వాళ్ళే పెట్టి చేసిండేది. బెల్లం బెల్లం పెట్టిన కట్టిన బెల్లం.
ఈ వా- ఈ వాకిలి బీగం వేసినారా? ఆ, దీనికి వేసినావా బీగము? సరే, ముట్టుకోవద్దు అన్ని. అట్లా ఆ గేటు ఇరిగిపోతుందా? ఇది కూడా కట్ చేసినారా? వేసినావా తాళం? వేసినావా? తాళం ఏది? తాళం లేదు, ఇది తీసుకో. ఆ? ఇది పీకినారా ఇట్లా లోపల? ఈ పవర్ ఇది అది ఈ ఫేస్ ఏం ఫేస్ ఇది?
అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం చదం గొల్లలదొడ్డి గ్రామ సమీపంలో వెలిసినటువంటి పశుపతినాథ ఆలయంలో వాకిలి ఇరుగొట్టి లోపల ఉండే విగ్రహాన్ని, నాలుగు నందులు ఉండేటటువంటి శివలింగాన్ని, పడమర దిక్కులో ఉండేటువంటి బ- నందిని నల్లబట్టలు కట్టి ఆ, పగలగొట్టడం జరిగినది. కావున దీనికి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఆలయంలో చాలా చాలా సార్లు ఇట్లా జరగడం జరిగినది. ప్రభు ప్రభుత్వానికి చెప్తే కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదని మనం కోరుతున్నాను. నాలుగు నందిలో మధ్యలో శివుడు ఉన్నటువంటి పడమటి భాగంలో ఉన్నటువంటి నంది పగలగొట్టడం జరిగినది.
ఈరోజు రాయదుర్గం మండలం చదువు గ్రామ సమీపంలో లింగాల బండ మీద ఉన్న పశుపతినాథ దేవాలయంలో నిన్న రాత్రి గుర్తు తెలియని దుండగులు పూజలు చేసి పడమర వైపున ఉన్నటువంటి నంది విగ్రహం యొక్క తలకాయను ధ్వంసం చేయడం జరిగింది. అది డోర్ను కూడా గ్యాస్ కట్టర్తో తొలగించినట్టుగా కనపడుతుంది. మిగతా చెక్క డోర్ కూడా లాక్ బ్రేక్ చేసినట్టు కనపడుతుంది. కాబట్టి దీని మీద పూజారితో కంప్లైంట్ తీసుకొని తదుపరి దర్యాప్తు చేస్తాం. ఇంతకుముందు జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు. మేము వెరిఫై చేస్తాము. మేము నైట్ కూడా బీట్లు పెంచి మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా.
ఇక్కడ చాలా ప్రసిద్ధిగాంచిన లింగాల బండలో మన ఈశ్వరాలయంలో కొంతమంది దుండగులు దాన్ని ధ్వంసం చేసి కూడా నల్ల బట్టలు బసవన్న చుట్టూ నల్ల బట్టలు కట్టేసి కళ్ళకి గంతలు కట్టేసి ధ్వంసం చేయడం అనేది చాలా బాధాకరం, చాలా దురదృష్టకరమైన చర్య. ఈ అందరూ కూడా ఇక్కడ చుట్టుముట్టు గ్రామాలు కర్ణాటక నుంచి కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చి పూజలు అందుకునే ఈ గొప్ప ఒక ఈశ్వరుని గుడి ఇక్కడ ఉంది. ఇక్కడ ఇక్కడ ప్రపంచంలోనే ఇది చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయము. ఫస్ట్ ఏషియా అయితే ఏషియాలోనే రెండో విగ్రహంగా చెప్పుకుంటారు, నేపాల్లో ఒకటి ఉంది. ఇట్లా ఇంత అరుదైన ప్రాచీన కాలమైన ఒక విగ్రహాన్ని వీళ్ళు ధ్వంసం చేయడం అనేది చాలా బాధాకరం. మేమంతా కూడా ఒకటే కోరుతున్నాము, ఉన్నతాధికారులను అయితేనేమి, పోలీసు ఉన్నతాధికారులు, ప్రభుత్వానికి కూడా విన్నవించుకునేది ఏమంటే తగిన చర్యలు, భద్రతా చర్యలు వచ్చే రోజుల్లో దానికి చేపట్టాలని ఒకటి. రెండోది, ఇక్కడ ఎప్పుడో టీటీడీ వాళ్ళు ఎనభై లక్షలు దీనికి ఎయిటీ ల్యాక్స్ మంజూరు చేసిందే పరిస్థితి ఉంది. అయినా కూడా నిధులు ఇంతవరకు అందని పరిస్థితి ఉంది. కాబట్టి మేము దీన్నంతా ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ, దీనికి సంబంధించిన మంత్రి దృష్టికి కానీ ముందుకు తీసుకెళ్ళి ఇవన్నీ కూడా నిధులు శాంక్షన్ అయిపోయి ఈ దేవాలయం కావాల్సిన ముందుకు తీసుకో దేవాలయాన్ని ముందుకు తీసుకోపోయే ఏదైనా కానీ చర్యలు చేపట్టాలని చెప్పి మేమంతా కూడా పోరాడే.